జై గోవింద. నా పేరు ఎన్ఎం సుజన కుమారి. నేను వైజాగ్ నుండి వచ్చాను. వైజాగ్లో ఇంతకుముందు ముడసర్లోవలో జరిగిన ధ్యాన యోగంకి వెళ్ళాను. పత్రీజీ గారిని అక్కడనే సందర్శించాను. అక్కడ చాలా బాగా జరిగింది ధ్యానము. తరువాత నేను మళ్ళీ సెకండ్ టైం ఇక్కడికి రావడం జరిగింది. మహతి ఆడిటోరియంలో ఒక వారం పాటు జరుగుతున్నాయి. ఇక్కడ మన మహతి ఆడిటోరియంలో వాళ్ళు చేసే కార్యక్రమాలు, చూపించే వీడియోలు చాలా అద్భుతంగా, ఆశ్చర్యకరంగా ఉన్నాయి. అందరి ఊర్లలో పిరమిడ్లు వాళ్ళు స్థాపించుకోవడము, ఆ పిరమిడ్లు చూడడానికి ఇక్కడ వాళ్ళని ఆహ్వానించడము, తర్వాత ధ్యానం గురించి చెప్పడము, పిరమిడ్ల యొక్క లాభం గురించి, దాని నుండి శక్తి ఒకరికి ఎలా వస్తుంది, ధ్యానం కలిసి చేసుకుంటే ఎంత లాభము, ఎంత ఆరోగ్యము, ఎంత ఆకర్షణ శక్తి వస్తుంది, ఆరోగ్యం అభివృద్ధి అవుతుంది, ఇలా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. అందరూ కూడా చాలా సంతోషమైనది. ఇక్కడ భోజనం ఏర్పాట్లు చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా రుచికరంగా కూడా ఉన్నాయి. ఎంతమందికి వచ్చినా మన వెంగమాంబ పేరు సార్థకమయ్యింది. చాలా బాగా చేస్తున్నారు. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు మన పత్రీజీ ఆధ్వర్యంలో అనేకంగా జరిగి ప్రజల్ని అందరినీ ఆరోగ్యవంతులుగా, ఆయుష్వంతులుగా చేసి ఈ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని మరీ మరీ అందరినీ కోరుకుంటున్నాను.